హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పెరుగులోని అటుకులు బియ్యం నానబెట్టి ఈ విధంగా అట్లు వేసానండి. చాలా అంటే చాలా రుచిగా వస్తాయి, చాలా మెత్తగా ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. చూడండి, నేను అటుకుల్ని పెరుగు బియ్యాన్ని కలిపి ఇలా పెరుగులోని ఒక 5 గంటలు నానబెట్టుకున్నానండి. మీ దగ్గర పెరుగు అవైలబిలిటీ లేకపోతే మజ్జిగలో అయినా నానబెట్టుకోవచ్చండి. ఇలా పెరుగు అటుకులు కలిపి బియ్యం కలిపి నానబెట్టుకోవాలి ఒక 5 గంటలు. నేను ఈ గ్లాస్తో గ్లాసుడు బియ్యం తీసుకున్నాను, అలాగే అర గ్లాసుడు అటుకులు తీసుకొని నానబెట్టాను. అయితే ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాము, లేదా మిక్సీ అయినా చేసుకోవచ్చు. నేనైతే గ్రైండే చేస్తున్నానండి. మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకొని తగినంత ఉప్పు వేయండి. వేసి బాగా కలుపుకోండి. కలిపి ఒక 4 గంటలు ఇలా బయటే ఉంచండి. మీరు ఒకవేళ రాత్రి కానీ రుబ్బేస్తే రాత్రి అంతా కూడా బయట ఉంచుకున్న పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. అయితే ఇప్పుడు నేను ఒక 4 గంటలు దీన్ని ఇలా మూత పెట్టి ఉంచుతున్నానండి. 4 గంటలు అయిపోయిన తర్వాత మనం ఒకసారి తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా కొద్దిగా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. మరీ చిక్కగా ఉంటే కొద్దిగా నీళ్ళు వేసుకోండి. దోశకి ఎలాగుంటుందో అలాగే చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట పిండి. ఇలా బాగా కలుపుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకోండి. వేసుకొని ఒక గరిటెడు ఈ పిండి తీసుకొని ఇందు మీద వేయండి. నెరుపుకోవచ్చండి, నెరపకుండానే ఈ విధంగా అయినా ఉంచుకోవచ్చు. మీకు పల్చగా కావాలంటే పల్చగా వేసుకోండి, లేదా ఈ విధంగా కావాలి అని అంటే నెరపకుండా జస్ట్ అలా సర్దీసి అలా ఉంచండి. మీడియం ఫ్లేమ్ మీదే ఉంచండి. చుట్టూ కొంచెం ఆయిల్ వేసియండి. అంతేనండి. దీంతోపాటు మీకు నచ్చిన చట్నీ అన్నది చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పల్లీ చట్నీ చేశాను అనమాట. చాలా అంటే చాలా రుచిగా వస్తాయండి ఈ అట్లు, చాలా బాగుంటాయి కూడాను.
నేను ఒక అట్టు ఇలాగా అంటే కొంచెం మందంగా వేసాను, ఇంకో అట్టు పలచగా కూడా వేస్తాను. నేను పల్లీ చట్నీ అయితే చేసానండి, పచ్చిమిర్చితో చేసాను అనమాట. చూడండి, ఈ విధంగా పలచగా కూడా వేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలాగా వేసుకోవచ్చు. రుచి అయితే మటుకు అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఈ పెరుగు బియ్యం అటుకులు కలిపిన అట్లకి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా చాలా మెత్తగా ఉంటాయండి, చల్లారిపోయినా కూడా మెత్తగా ఉంటాయి అన్నమాట. మనకి బ్రేక్ఫాస్ట్కి బాగుంటుంది, ఈవినింగ్ పూట కూడా తినొచ్చండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ గ్లాసుడు బియ్యానికి ఒక గ్లాసుడు పెరుగు వేసానండి.